ఇద్దరితో సర్దుకుంటానులే. చూడు బావా, మనకెవరైనా విపరీతంగా నచ్చారనుకో ఇంకెవరూ నచ్చరంతే. నచ్చనివాడు మొదటి పెళ్ళోడైతే ఏంటి, రెండో పెళ్ళోడైతే ఏంటి? ఎండు మెత్తళ్ళు తింటావా? వేపుడు తింటావా, పులుసు తింటావా?
మణి, మణి నిన్నే.
నిన్ను చేసుకోమని అడగడం లేదులే బావా, నిన్ను తప్ప ఎవరిని చేసుకున్నా ఒకటే అంటున్నా. సరే, నీ తృప్తి కోసం కావాలంటే వేరే సంబంధం చూడు, నాకు పెద్ద తేడా ఏముండదు. పులుసు పెట్టేస్తున్నా.
నా గురించి నీకేం తెలుసు? మొత్తం స్టేట్ పోలీస్ నా కోసం వెతుకుతుంది.
అరవ పోలీసులు కూడా అదే పనిలో ఉన్నారంట కదా. అదే మద్రాసు జైలు నుంచి పారిపోయి వచ్చావంట కదా.
నేను 24 మందిని చంపేశాను.
ఆ ఎమ్మెల్యే గాడు కూడా పోయింటే మొత్తం 25 అయ్యుండేది కదా. ఆణ్ణి మాత్రం వదలొద్దు బావా. 1, 2,
నా జీవితంలో ఒక అమ్మాయి ఉండేది.
లెక్క తప్పింది. ఒక్కమ్మాయి ఏంటి? చిలకలూరిపేటలో నువ్వు సరసమాడని సానిది లేదని విన్నాను.
కనిపిస్తే కాల్చేయమని ఆర్డర్స్ ఉన్నాయి నా మీద. ఏ క్షణంలో ఎలా పోతానో నాకు కూడా తెలీదు.
ఆ క్షణం వరకు నాతో ఉండు చాలు. అది ఒక్క క్షణమైనా చాలు, అది ఈ క్షణమైనా చాలు.
పెదయా, ఆ సిఐ మౌళికి మణిని దాచిపెట్టిన చోటు తెలిసిపోయిందయ్యా.
ఏంటి? దేవుడా!
బెటాలియన్తో బయలుదేరాడయ్యా.
నువ్వు ఒక పని చేయి, అమ్మ ఎక్కడుందో కనుక్కుని వెంటనే తీసుకురా. నువ్వు ఉండు, నువ్వు ఉండు. రే తగడలా, రే జగయ్య, అందరండ్రా. ఓ మరియ.
మణి ఆచూకీ నాకు తెలిసిందని చెప్పగానే నీ ఎంగిలి మెతుకులు తినే ఈ పోలీస్ కుక్క నిన్ను వెతుక్కుంటూ వస్తాడని నాకు తెలుసురా.
అయ్యో వదిలేండి అయ్యా, నిన్ను చూడాలయ్యా, అయ్యా మీకు దండం వదిలేయండి అయ్యా, అయ్యా అయ్యా.
అయ్యా, అయ్యా, నీకు దండం పెడతానయ్యా. అయ్యా, అయ్యా, నొప్పులు భరించలేకపోతాంది, వదిలేయండి అయ్యా, వదిలేయండి అయ్యా. లేదో నాకు తెలీదు, కానీ ఈ క్షణం నిన్నెలా చూస్తే ఖచ్చితంగా ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయేది. నీలాంటి మనుషుల్ని పుట్టించినందుకే ఆ దేవుడి మీద నమ్మకం పోయింది నాకు.
పురిటి నొప్పులు దానికొస్తుంటే నువ్వరుస్తున్నావంటే పో ఇక్కడి నుంచి.
మీ అందరికీ ఒక చిన్న చరిత్ర చెప్పాలి. స్వాతంత్ర్యానికి ముందు జలియన్ వాలాబాగ్ అనే ప్రాంతంలో వేల మంది భారతీయుల మీద 50 మంది బ్రిటిష్ సైనికులు కాల్పులు జరిపారు. వందల మంది చనిపోయారు. అంత దారుణం ఎందుకు జరిగిందో తెలుసా? సైన్యాన్ని చూడగానే జనం వెనక్కి పరిగెత్తారు. అదే వేల మంది భారతీయులు ఆ 50 మంది సైన్యం మీదకి దూసుకొచ్చుంటే చరిత్రే వేరుగా ఉండేది.
ఏంటే నువ్వు జనాల్ని రెచ్చగొడుతున్నావా?
ఒక్క తుపాకీతో 100 మందిని భయపెట్టొచ్చు. నిజంగా చంపాల్సొస్తే దాంట్లో 6 గుళ్లే ఉంటాయని గుర్తు చేస్తున్నాను. 6 తుటాల్లో ఒకటి నాది.
రెండోది నాది, మూడోది నాది,
నాలుగోది నాదే, మిగిలింది నాదిరా నీ అప్ప.
సార్, పరిస్థితి చేయి దాటిపోయేలాగుంది. పదండి సార్, వెళ్దాం. ఏయ్, నువ్వు వెళ్ళి బేడీలు రండి సార్, రండి రండి సార్.
ముందు తను లోపలికి తీసుకెళ్ళండి. రండమ్మా, సాయం పట్టండి.
కదే, ఆవిడెవరు?
ఆవిడ హేమలత గారిని. ఈ ఊరు పుట్టినప్పటి నుంచి ఈ ఊరికి ఏదైనా మంచి జరిగిందంటే ఆవిడ అడుగు పెట్టడమే.
మా జీవితాల్లో మార్పు తీసుకురావడానికి ఆవిడ తన పద్ధతిలో ప్రయత్నాలు మొదలుపెట్టారు. దారులు వేరైనా నాగి తేవాలనుకుంటున్న మార్పు ఆవిడ కూడా కోరుకుంటుందని దివాకర్కి అర్థమైంది. అందుకే దివాకర్ ఆవిడ్ని కలిసి,
నాగి, హేమలత లవణం గారు మన ఊరిని మార్చడానికి వచ్చారు. ఈవిడ కూడా నీలాగే చాలా.
ముందు ఆవిడ ఇక్కడికి ఎందుకు వచ్చారో అది చెప్పు.
నువ్వు ఊరిని మార్చాలనుకుంటున్నావు, కానీ దానికి ముందు నువ్వు మారాలి నాగి. మార్పెప్పుడు మనతోనే మొదలవుతుంది. నువ్వు చేయాలనుకునే పనిని సక్రమమైన మార్గంలో నేను చేస్తాను. నువ్వు పెట్టాలనుకున్న ఫ్యాక్టరీ నేను పెడతాను. పోలీసులకు లొంగిపో.
ఫ్యాక్టరీకి కావలసిన డబ్బు ఎలా వస్తుంది అనేగా మీ అనుమానం. కావలసిన డబ్బుని చందాల రూపంలో నేను సేకరిస్తాను.
చందాల రూపంలో డబ్బు వస్తుందేమో, కానీ ఫ్యాక్టరీకి అనుమతి రాదు. ఎల్లమంద రానివ్వడు, అడుగడుగున అడ్డు పడుతూనే ఉంటాడు.
ఎలమంది అడ్డుపడితే అమ్మ పెద్ద పెద్ద వాళ్ళందరినీ కలిసి మన సమస్య చెప్తుంది. నువ్వెక్కడికి వెళ్తావురా? మనుషుల్లో కూడా చోట్ల ఎవరు మనల్ని. ఊర్లో కోడి కుక్క మేక అంతా మనము అంతే.
సమస్య చెప్తే ఎవడో విండో, మనమే సమస్య అవ్వాలి.
అంటే నేను నా పద్ధతిలో ఫ్యాక్టరీ సాధించలేనని నీ అనుమానం?
అనుమానం కాదు, నిజం.
నేను ఫ్యాక్టరీ తీసుకొస్తే లొంగిపోతావా?
శంకుస్థాపన జరిగిన రోజు సంకెళ్ళు వేసుకుని నేనే జైలుకి వెళ్ళిపోతాను.
సరే,
మేడం, ఏంటండి ఇది? మీరు కూడా ఇంతేనా? గెలిస్తే ఏం కావాలో అడిగారు, ఓడిపోతే ఏం ఇస్తారో చెప్పలేదు.
ఏం కావాలి?
అది గెలిచిన రోజు అడుగుతాను.
తప్పు చేస్తున్నావు నాగే. జీవితంలో మొట్టమొదటిసారి నువ్వు ఓడిపోవాలని కోరుకుంటున్నాను.
సరే, ఇన్లైన్ లెటర్ ఒకటి తీసుకుని రా.
ఎవరికి?
ప్రధానమంత్రికి.
రోజు ఆమెకి కొన్ని వేల సమస్యలు ఉన్నాయని ఉత్తరాలు వస్తుంటాయన్నా, కానీ మన సమస్య ఎందుకు పట్టించుకుంటారు?
మనకి సమస్య ఉందని చెప్తే ఎవడో పట్టించుకోడు. అదే మనమే సమస్య అయితే వాళ్లే మనల్ని వెతుక్కుంటూ వస్తారు.
నన్ను వదిలే నాగి, నీకు కావాల్సింది బంగారమే కదా. బనగానపల్లి బ్యాంకులో లాకర్ నెంబర్ 26లో ఉంది. నన్ను వదిలే నాగి, నన్ను వదిలే.
నాగి మనొచ్చింది.
నీకిష్టమైన చేపల పులుసు తెచ్చా, తిను బావా. వెళ్దాం.
ఎక్కడికి?
ఫ్యాక్టరీ పర్మిషన్ వచ్చేసిందంట బావా, రేపే శంకుస్థాపన.
అయితే
ఫ్యాక్టరీ మొదలైతే లొంగిపోతానని మాటిచ్చావు కదా, అక్కడ అందరూ నీకోసం ఎదురు చూస్తున్నారు. వెళ్దాం పద బావా.
కుదరదు.
ఎందుకు కుదరదు?
ఎందుకంటే నాకు చాలా పనులున్నాయి, నువ్వు వెళ్ళు. రే అరే దేబెట్రారా.
ఎక్కడికి? మళ్ళీ దొంగతనానికా? లొంగిపోతే నీ ప్రాణానికి ఏ హాని ఉండదని అమ్మ మాటిచ్చింది బావా. నీకేమైనా జరిగితే వీళ్ళేమవ్వాలి, నేనేమవ్వాలి, ఎప్పుడైనా ఆలోచించావా?
వీళ్ళకేం కాదు, ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు.
ఎప్పుడు నీ పక్కనుండే మారి, వీరా, సూర్యానే కాపాడుకోలేకపోయావు, ఎక్కడ ఉండే మమ్మల్నేం కాపాడతావు?
పెళ్లికి ముందు నేనేం చెప్పినా నువ్వు వినలేదు, ఎందుకంటే నా మీద ప్రేమ. ఇప్పుడు నేనేం చెప్పినా నువ్వు వినే పరిస్థితిలో లేవు, ఎందుకంటే పిల్లల మీద ప్రేమ.
జాగ్రత్త మణి, వెళ్ళు. సరే.
మణి, నాగేశ్వరరావు ఒప్పుకోలేదా?
నాగి తనకు దొరికిన ఆఖరి అవకాశాన్ని కూడా పోగొట్టుకున్నాడు. ఇప్పుడు అతన్ని ఎవరూ కాపాడలేరు. కూంబింగ్ మొదలు పెట్టండి. అడవి మొత్తం జల్లెడ పట్టండి.
అవసరం లేదు. నాగేశ్వరరావు ఎక్కడున్నాడో నేను చెప్తాను.
మణి వద్దు.
నువ్వుండు బావా. మీకు కావాల్సింది నేను చెప్పాలంటే నేను అడిగిన దానికి మీరు ఒప్పుకోవాలి.
ఏంటది?
బావ కనిపిస్తే కాల్చేయమని మీరిచ్చిన ఆర్డర్ వెనక్కి తీసుకోవాలి.
All right.
మణి, నాగి అమ్మ ముందు లొంగిపోవడం వేరు, పోలీసులు అడవులోకి వెళ్ళి వాడిని పట్టుకోవడం వేరు. ఈ సీఐని అసలు నమ్మలేమమ్మా, వద్దు.
మణి, ఎస్పీ గారు నా ముందే.